తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లయితే ఉండేదో ఇక్కడ ఏపీలో తెనాలి నియోజకవర్గంలో ఏఎస్ఆర్ పార్టీ అనేది ఒకటి మొదలవటం జరిగింది. దాని వ్యవస్థాపకులు ఇవాళ మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు ఈ పార్టీ గురించి, లేకుంటే దీనికి ఈ పార్టీకి సంబంధించినటువంటి వచ్చే కార్యక్రమాల గురించి తెలుసుకునేదానికి ప్రయత్నిద్దాం. నమస్కారం సార్, ఆంధ్ర రాష్ట్ర సమితి ఇది, దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి అంటే ప్రతి పేదవాడు కోటీశ్వరుడు అవ్వాలి. అంటే ఇలా తెలంగాణలో ఇడిపోయాం మన రాష్ట్రం. అదే రాజధానిలో డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు ఇచ్చుంటే హైటెక్ సిటీ దగ్గర పొలాలు పది పదిహేను వేలు కొనుక్కొని ముప్పై నలభై యాభై కోట్లకు అమ్ముకున్నారు. అదే డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు ప్రతి గ్రూప్కి రాష్ట్రంలో ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల గ్రూపులకి ఇచ్చుంటే ఇవాళ తెలంగాణ ఇడిపోయేది కాదు. అలాగే ఇప్పుడు మూడు రాజధానులు అంటే మన రాష్ట్రం తర మూడు రాజధానులు అంటే మూడు రాష్ట్రాలకు ముందే దారితీసినట్టు. అందుకని ఆ రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేస్తే, అంటే ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు కొనిపెట్టి రాజధాని డెవలప్ చేసినట్టయితే ఆర్థికంగా ప్రతి కుటుంబం ఎదుగుతారు. అప్పుడు ఇంకా రాష్ట్రం విడిపోవాలని ఎప్పుడు కోరుకోరు. ఆ ఉద్దేశంతో ఈ పార్టీ నిర్మించడం జరిగింది. అలాగే ఇంకా మనం ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేసినట్టయితే దానిలో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటి దానిలో డెవలప్ చేస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు ప్రతి కుటుంబం. ఆర్థికంగా ఒకటి రెండు పర్సెంట్ రాజకీయ నాయకులు ఎదగటం కాదు, ఆర్థికంగా ప్రతి పేదవాడు ఎదగాలి. ఆ ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించి రాష్ట్రం మొత్తం ప్రజా ఎదుగుదల యాత్ర, ప్రజా ఎదుగుదల మేనిఫెస్టో ప్రతిదీ ప్రజల గురించే ఉంటుంది. ఒక నెల రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రజా ఎదుగుదల యాత్ర చేసి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేస్తాం. ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు పోటీ చేస్తాం మొత్తం.
రైట్, ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఏదో పాల డబ్బులకి అది పదవులకి ఆశపడేవాడిని కాదు ఈ జేకేఆర్. తెలంగాణలో టిఆర్ఎస్, ఇక్కడ ఏఆర్ఎస్, తెలంగాణలో KCR, ఇక్కడ జేకేఆర్. అలాగే తెలంగాణలో కారు గుర్తు, మేము ఇక్కడ బస్సు గుర్తు పెట్టాం. మాకు తొందరగా మోడీ గారు ఆ బస్సు గుర్తు ఇచ్చేస్తే ఏఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి అధికారంలో తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం పదవి ఇచ్చి తీరతాం. ఎందుకంటే సీఎం పదవి ఎప్పుడు ఒకళ్ళిద్దరికీ ఉండకూడదు. ముప్పై ఏళ్ళ నుంచి ఆంధ్రప్రదేశ్లో రెండు కుటుంబాలు ఇద్దరు వ్యక్తులు అన్నట్టు ఉంది. వీళ్ళని వాళ్ళు తిట్ట, వాళ్ళని వీళ్ళు తిట్టుకో, పరిపాలన మర్చిపోయారు.
అవును,
ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. డబ్బులు ఎక్కువైపోయి ఏం చేస్తున్నారో అర్థం కావట్లే. అందుకని ప్రజల్ని ఆర్థికంగా ఎదిగేలా చేయాలి, ఆలోచన కలిగేలా చేయాలి. ప్రజలందరూ ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఆర్థికంగా అందరూ ఎదుగుతారు. అలాగే రాష్ట్రం భవిష్యత్తు బాగుంటుంది. రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఇచ్చి రాజధాని డెవలప్ చేస్తాం. అప్పుడు రాజధాని మనకి హైదరాబాద్ కంటే పెద్ద రాజధాని అవుతుంది ఐదు సంవత్సరాల్లో. ఐదు సంవత్సరాల్లో కోటి మంది జనాభా నివాసం ఉంటారు రాజధానిలో. ఏదైనా ఒక ప్రాంతంలో వర్షం లేకపోతే వచ్చి ఆ ఇంట్లో ఒక యజమాని అక్కడ పని చేసుకుంటే ఆ కుటుంబం మొత్తాన్ని పోషించే అంత ఆర్థికం సంపాదించుకోవచ్చు ఆయన. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని మన రాజధాని మనం డెవలప్ చేసుకోవాలి, మన భావితరాల భవిష్యత్తు కోసం మనం చేసుకోవాలి. కనీసం హైదరాబాద్లో రాజకీయ నాయకులు వెంచర్లు తప్పితే చిన్న చిన్న వాళ్ళు వెళ్ళి ఆడ వెంచర్లు వేస్తే అక్కడ కనీసం బతకనిత్తానికి కూడా ఛాన్స్ లేదు.
ఓకే,
ఇంకా మనకు హైదరాబాద్లో అవసరమా? మన కాని రాజధాని, మన కాని రాష్ట్రాన్ని డెవలప్ చేయటం మనకు అవసరమా?
అంటే వైసీపీ నాయకులు నిన్న మాట్లాడుతూ ఇంకా కొనసాగాలి ఉమ్మడి రాజధానిగా అని అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
ఎప్పుడైనా అన్నదమ్ములు ఏర్పడితేనే కొండ ఎప్పుడైతే కులం ఎప్పుడు ఏరంటారు. అలాంటిది మనం ఇంకా ఇడిపోయిన రాజధానిలో ఉంటే అవివేకం. అందుకని దాని మీద ఇంకో అంశం చెప్పదలిచాం. అక్కడ సినిమా యాక్టర్లు అందరూ కూడా ఇక్కడ రావాలి, ఇక్కడ సినిమాలు తీయాలి. ఆ వచ్చే ట్యాక్స్ తోటి మనం మన ప్రజలను డెవలప్ చేసుకోవాలి. ఒకవేళ అక్కడ కనుక అయిపోయింది, పదేళ్ళు అయిపోయింది, ఇంకా అక్కడ డెవలప్ చేస్తే వాళ్ళకు ఉపయోగం, మనకేం ఉపయోగం?
అవును,
ఏదో ఎవరో బిడ్డలను మనం పోషించి ఎవరో బిడ్డలకు మనం సంపాదించి పెడితే మన బిడ్డలకు మనం సంపాదించుకోవద్దా? మన భావితరాలు మనం బాగు చేసుకోవద్దా? మన ప్రాంతం మనం బాగు చేసుకోవద్దా? వీళ్ళందరూ ఏంటంటే ఆస్తులు ఉన్నాయి అక్కడ, ఆస్తులు ఉన్నాయి కాబట్టి అవి కాపాడుకోవడం కోసం ఇంకా కొనసాగాలి ఉమ్మడి రాజధాని, మేము అవసరమైతే మళ్ళీ కలిపినా బాధ లేదు అని ఏదో మాట్లాడతారు.
రైట్,
అవన్నీ వాస్తవాలు కాదు. రాష్ట్రం విడిపోయింది, అన్నదమ్ములా విడిపోయాం, మనం మనం డెవలప్ చేసుకోవాలి, మన పిల్లలు మనం డెవలప్ చేసినట్టు మన భావితరాల భవిష్యత్తు కోసం మన అమరావతి రాజధాని మనం డెవలప్ చేసుకుందాం. జై హింద్, జై జై హింద్, జై హింద్. ARS Andhra Rashtra Samithi party next రెండు వేల ఇరవై నాలుగులో మన పార్టీ అధికారంలోకి వచ్చింది, అందరికీ న్యాయం జరిగింది. ఇది ఖచ్చితంగా జరిగి తీరిద్ది అనమాట. నేను మన కూడా చెప్పా, విలేకరుల మొత్తానికి కూడా అన్ని ఛానల్స్ వాళ్ళకి, ఆ ఛానల్స్ వాళ్ళు ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉండి వాళ్ళకి పాపం శాలరీలు ఇలా తీసేస్తుంది జరుగుతుంది. అందరూ శాలరీ ఏది మన విలేకరు మొత్తానికి నెలకు పదివేల రూపాయలు మంత్లీ శాలరీ మన పార్టీ అధికారం రాగానే.
సూపర్.
అలాగే వాస్తవం అన్ని ఛానల్స్ కూడా చూపిండి కొత్త పార్టీలను కూడా, ఇది కొత్త పార్టీ మాకెందుకని చూపించలేదు అనుకో, అదే మనం అవునవునవును అప్పుడు మనం ముందు రాలేము.
మేము అందుకే సార్ మేము మీరు కాన్వేలో వెళ్తున్నా కూడా.
ఏదో అధికార పార్టీకి అయితేనేమో ఒక న్యాయం, పర్మిషన్ లేకపోయినా తిరగచ్చు అంట. అధిక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి అయితేనేమో ఒక న్యాయం, అప్లై చేసి పర్మిషన్ వెళ్ళిపోవచ్చు అంట. కానీ మేము అప్లై చేసి డీసీపీ గారి దగ్గర నుంచి, ఎస్పీ గారి దగ్గర నుంచి, ఐజీ గారి దగ్గర నుంచి, డిఎస్పీ గారి దగ్గర నుంచి కనీసం యాత్ర స్టార్ట్ చేసుకొని మేము ఈ బళ్ళన్నీ పిలుచుకొని, క్యాన్వాయిలు అన్నీ కూడా, క్యార్వ్యాను, బళ్ళు, పాపం ఆటోలు అన్నీ పిలుచుకొని కూడా ఎనిమిది రోజులు వెయిట్ చేసాం యాత్రకి.
అవును, ఓకే,
ఇలా ఆపేస్తే కొత్త పార్టీలు ఎక్కడొస్తాయి? నేను మొండికి పడి ఒక పూట తిని ఒక పూట తినక అర్ధాకలతోటి ఈ ప్రజల కోసం నేను ప్రజాయోధుల యాత్ర చేస్తున్నా. నా రక్తం ఏది నా శరీరం కోసి రక్తం టెస్ట్ చేసినా కూడా ప్రజలు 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 ప్రజలనే వచ్చింది. అది ఈ నిర్ణయం మారేది కాదు. ఈ ప్రజల కోసం ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేస్తా, ఈ ఊపిరి ప్రజల్లోనే వదిలేస్తా, అంతే తప్ప వెనకడుగేసి పావుల డబ్బులు అర్ధ రూపాయి పదవులకు ఆశపడే వ్యక్తి కాదు ఈ జేకేఆర్. జై హింద్.
రైట్, ఇది ఇది ARS పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేజేఆర్ గారి మాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.